Hi everyone, my name is Kritik. ఈరోజు మీరు ఈ వీడియోలోన రామ లక్ష్మణులు పార్ట్ 1 తెలుసుకోండి.
చాలా ఉపయోగపడుతుంది. ఇంకా పార్ట్ 2 కాస్త తర్వాత చూపిస్తాం.
చూపిస్తాం.
అంతవరకు టాటా, bye bye.
Tata, bye bye.
Hi నాన్న.
Hi everyone.
నాన్న, కోసల దేశం ఏ రాజులు పాలించారు?
దశరథ సూర్యవంశరాజు.
ఓకే, కోసల దేశం రాజధాని?
అయోధ్య.
అధర్మం ఎవరి పాలనలో ఉండలేకపోయింది?
దశరథుడి పాలనలో.
ఎన్ని రాజ్యాలు సంపాదించినా దేనికోసం దశరథుడు బాధపడేవాడు?
పిల్లలు పుట్టలేదని.
దశరథుడికి ఎంతమంది భార్యలు?
ముగ్గురు.
వాళ్ళ పేర్లు?
కౌసల్య, సుమిత్ర, కైకేయి.
వశిష్ఠుడు ఏ యాగం చేయమన్నాడు?
పుత్రకామేష్టి యాగం.
యజ్ఞకాండం నుండి ఎవరు ప్రత్యక్షమయ్యారు?
అగ్నిదేవుడు.
దశరథుడు సగభాగం ఎవరిని తీసుకోమన్నాడు అమృతం?
కౌసల్య.
మిగతా సగభాగం ఎవరిని సర్దుకోమన్నాడు?
సుమిత్ర, కైకేయి.
ఓకే, కౌసల్యకి ఎవరు పుట్టారు?
రాముడు.
కైకేయికి ఎవరు పుట్టారు?
భరతుడు.
సుమిత్రకి ఎవరు పుట్టారు?
లక్ష్మణుడు ఇంకా శత్రుఘ్నుడు.
ఓకే, రఘువంశంలో జన్మించిన వారు మాట తప్పరని ఎవరు అడుగుతారు?
విశ్వామిత్రుడు.
ఓకే, దశరథ మహారాజు ఏ వంశంలో పుట్టారు?
సూర్యవంశంలో.
విశ్వామిత్రుడు చేసిన యాగం ఎవరిని నాశనం చేస్తుంది? ఎవరు? రాక్షసులా? ఓకే, విశ్వామిత్రుడు రామలక్ష్మణులు తీసుకుని ఏ వనంలోకి వెళ్లారు?
తాటకి వనం.
ఓకే, యక్షగుండం నుండి రక్త మాంసాలను వేసి ఎవరు నాశనం చేశారు?
తాటకి పిల్లలు.
వాళ్ళ పేర్లు?
సుబాహు ఇంకా మారీచుడు.
ఓకే, శివధనువు గురించి తెలుసుకోవచ్చని విశ్వామిత్రుడు ఎవరికి చెప్పాడు?
రాముడికి.
ఓకే, రామలక్ష్మణులు కలిసి మిథిలకు బయలుదేరారు కదా, దేని గురించి బయలుదేరుతారు? ఏంటది?
శివధనుస్సు నిరగొట్టి.
ఓకే, ఎవరు చేసిన మోసం వల్ల అహల్య రాయిలా మారుతుంది?
ఇంద్రుడు.
సూపర్ నాన్న, very good.
Thank you. Bye bye.